హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. ఈరోజు మీ ముందుకు అతి తక్కువ బడ్జెట్లకు కేవలం 30 లక్షలలో కొత్త ఇల్లు సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది సీలింగ్ కూడా చేస్తున్నారు. ఇదంతా కూడా హాల్ ఏరియా, ఒక బెడ్రూమ్ వస్తుంది, kitchen area, hall, attach washroom కూడా వస్తుందండి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 8 అంకణాలు, కట్టుబడి వచ్చేసి 7.5 అంకణం వరకు వస్తుంది. ఈ హౌస్ యొక్క లొకేషన్ మైపాడ్ రోడ్ అండి, కొత్త కాలువ దగ్గరగా వస్తుంది. 1 BHK house అండి. ఇది బెడ్రూము, పైన సీలింగ్ కూడా కంప్లీట్ చేస్తున్నారు. మాస్టర్ ఒక బెడ్రూమ్ అండి, ఒక డైనింగ్ ఏరియా, అదేవిధంగా కిచెన్ ఏరియా, హాలు కూడా ఉంటుంది. 8 అంకణాల స్థలంలో 7.5 అంకణం కట్టుబడి అండి. ఉత్తరం పడమర కార్నర్ వస్తుంది. 30 లక్షలు చెప్తున్నారు, రేటు తగ్గించబడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబరు 9494799882ను సంప్రదించవచ్చు. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. మా ఛానల్ను చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much for watching, friends. Thank you.